నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ మధ్యప్రదేశ్ హైకోర్టు single judge justice Prem Narayan Singh ఒక మెయింటెనెన్స్ కేసులో తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే, భార్యాభర్తలు ఉన్నారు. హిందూ సాంప్రదాయ ప్రకారము వివాహం అయింది. దురదృష్టవశాత్తు ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వచ్చాయి, విడిగా ఉంటున్నారు. భార్య ఎంఎస్సి చదివింది, బాగా చదువుకుంది. భార్య భర్త మీద మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేసింది. భర్త అనడం ఏంటంటే, భార్య వెల్ క్వాలిఫైడ్, దుబాయ్లో పనిచేసేది, ఇప్పుడు ఇండియా వచ్చేసింది, కావాలని ఉద్యోగం చేయట్లేదు, తలుచుకుంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వచ్చేదానికి నేనెందుకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి భర్త వాదన. ఇది హైకోర్టు దాకా వచ్చింది. బ కింద కోర్టులో అరవై వేలు మెయింటెనెన్స్ భార్యకి ఇవ్వాలి అని తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ భర్త హైకోర్టులో రివిజన్ ఫైల్ చేస్తే ఈ విధమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. అరవై వేల నుంచి నలభై వేలకి తగ్గించారు. ఎందుకు అంటే భార్య బాగా చదువుకుంది, వెల్ క్వాలిఫైడు, అంతకుముందు ఉద్యోగం చేసేది, కేవలం భర్త నుంచి మెయింటెనెన్స్ కావాలనే ఉద్దేశంతో ఈమె ఉద్యోగం ప్రయత్నం చేయట్లేదు, ఈమె ఎంఎస్సీ చేసింది కాబట్టి ఇంత మెయింటెనెన్స్ ఇచ్చే అవసరం లేదు అని చెప్పేసి అరవై వేల నుంచి నలభై వేలకు తగ్గించడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి, భార్య ఎవరైనా సరే బాగా చదువుకొని గతంలో ఉద్యోగం చేస్తూ ఇప్పుడు ఉద్యోగం మానేస్తే మెయింటెనెన్స్ అంత ఇచ్చే అవసరం లేదు, ఎందుకంటే ఆమెకి సంపాదించే శక్తి ఉంది, చదువుకుంది అని చెప్పడానికి ఈ తీర్పు ఒక చిన్న ఉదాహరణ. Thank you.